పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు జూన్ 24, 2024 సోమవారం చెన్నై కోయంబేడు మార్కెట్లో పలికిన కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో 70 రూపాయలు, వైట్ బీన్స్ 70 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 90 రూపాయలు, క్యాబేజ్ 60 కిలోల బస్తా 1100 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పీసుల బస్తా 300 రూపాయలు, సన్న చిక్కుడు కిలో 90 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 100 రూపాయలు, గోరు చిక్కుడు 50 రూపాయలు, స్వీట్ కార్న్ 29 రూపాయలు, బజ్జీ మిరపకాయ 60 రూపాయలు, క్యాప్సికమ్ 60 రూపాయలు, వరి వంకాయ 25 రూపాయలు, ఉజాలా వంకాయ 30 రూపాయలు, పాలెం వంకాయ 50 రూపాయలు, చౌ వంకాయ 50 కిలోల బస్తా 1600 రూపాయలు, ముల్లంగి 27 కిలోల బస్తా 700 రూపాయలు, టెంకాయ కిలో 35 రూపాయలు, క్యారెట్ 50 రూపాయలు, బీట్రూట్ 30 రూపాయలు, నూకల్ 30 రూపాయలు, బెండకాయ 50 రూపాయలు, మునక్కాయ 150 రూపాయలు, దోసకాయ 10 రూపాయలు, కాకరకాయ 40 రూపాయలు, సొరకాయ 10 రూపాయలు, బీరకాయ 40 రూపాయలు, పొట్లకాయ 20 రూపాయలు, గుమ్మడికాయ 15 రూపాయలు, బూడిద గుమ్మడికాయ 15 రూపాయలు, కొత్తిమీర 50 కట్టల బస్తా 400 రూపాయలు, పుదీనా 50 కట్టల బస్తా 250 రూపాయలు, అల్లం కిలో 180 రూపాయలు, పొటాటో కిలో 29 రూపాయలు పలికాయి. టమోటా ధరలు అయితే A1 grade tomato 15 కిలోల బాక్స్ 650 రూపాయలు, 30 కిలోల బాక్స్ 1400 రూపాయలు పలికాయి. గమనిక, కోయంబేడు వ్యవసాయ మార్కెట్ ప్రారంభమయ్యే సమయం రాత్రి 2 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు విక్రయించిన ధరలు మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో తెలపడం జరిగింది. అటు తర్వాత ఉదయం 6 గంటల పైన కూరగాయల ధరలు స్వల్పంగా మారే అవకాశం కూడా ఉంది. ఈ విషయాన్ని వీక్షకులందరూ గమనించగలరు. కోయంబేడు మార్కెట్లో కూరగాయల ధరలు ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
எல்லா பக்கமும் சுத்தி அடி. வெள்ளரிக்காய் 200 வெள்ளரிக்காய் 200 வெள்ளரிக்காய் 200.
இருக்குமா? போதுமா?
வெள்ளரிக்காய் 200 வெள்ளரிக்காய் 200 வெள்ளரிக்காய் 200.
எல்லா பக்கமும் சுத்தி அடி. வெள்ளரிக்காய் 200 அடி, வெள்ளரிக்காய் 200 அடி, வெள்ளரிக்காய் 200 சொல்லு.
இருக்குமா? போதுமா?
எல்லா பக்கமும் சுத்தி அடி. வெள்ளரிக்காய் 200 அடி, வெள்ளரிக்காய் 200 அடி, வெள்ளரிக்காய் 200 சொல்லு. எல்லா பக்கமும் சுத்தி அடி. வெள்ளரிக்காய் 200 அடி, வெள்ளரிக்காய் 200 அடி, வெள்ளரிக்காய் 200 சொல்லு.
இருக்குமா? போதுமா?
రైతు ప్రపంచంలో సరికొత్త సంచలనం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్. నిబద్ధత మా నైజం. వ్యవసాయ రంగంలో ఆధునిక పద్ధతుల ద్వారా అధిక లాభాలు మరియు మెరుగైన మార్కెటింగ్ చేయుటకు అవసరమైన సూచనలు, సలహాలు ఎప్పటికప్పుడు ముందుంచుతుంది పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్. స్థానిక మార్కెట్ రేట్లు మరియు ఇతర రాష్ట్రాల మార్కెట్ రేట్లు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేయడంతో రైతులకు వారు పండించిన వ్యవసాయ ఉత్పత్తులు స్థానిక మార్కెట్లో విక్రయించాలో లేదా సుదూర ప్రాంతాలకు ఎగుమతి చేయాలో నిర్ణయించుకునే వెసులుబాటు కల్పిస్తుంది పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి. వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.